హలో అండి, నేను మహాలక్ష్మిని. బంగాళదుంప చిక్కుడుగా విత్తనాలతో అయితే కూర అయితే వండానండి. కూర మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇంతకీ కూర ఎలా వండానంటే, కళాయి పెట్టుకొని సరిపడా ఆయిల్ పోసుకున్నాక సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. సరిపడా ఉప్పు, పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేసుకోండి. టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాంగా, అవి కూడా వేసేసుకోవాలి. టమాటా ముక్కలు వేసేసుకున్నాక మంట మిడిల్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చిక్కుడుగా విత్తనాలు ఇవి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా బాగా మగ్గిన తర్వాత ఇవి వేసుకోవాలి. చిక్కుడుకాయ విత్తనాలు కూడా వేసేసుకున్నాక ఒకసారి కూర మొత్తం తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఒకసారి కూర మొత్తం తిప్పుకోండి. సరిపడా కారం వేసుకోవాలి. కూర మొత్తం ఇంకొకసారి తిప్పుకోండి. ఒక గ్లాసు వాటర్ పోసుకోండి. ఇప్పుడు కూర మొత్తం బాగా దగ్గరికి వచ్చేసేయాలి. కరివేపాకు వేసుకున్నాక మూత పెట్టేసేయండి. ఇప్పుడు కొంచెం కసూరి మేతిని నలుపుకొని వేసుకోవాలి. వేసుకున్నాక కూరను కొద్దిగా తిప్పుకోండి. ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. కూర దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మసాలా వేసుకోవాలి. మసాలా వేసుకున్నాక ఒకసారి తిప్పేసుకోండి. చూసారుగా, బంగాళదుంప చిక్కుడుకాయ విత్తనాలతో కూర అయితే వండాను. చాలా చాలా బాగుంటుంది కూర మాత్రం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.